చూడండి ఫ్రెండ్స్, మేమైతే మామిడికాయలు తెచ్చుకున్నాము. ఇట్లా వాటర్లో నీట్గా కడుక్కోవాలి. 20 కాయలు తెచ్చుకున్నాం మేము. 20 కాయలలో కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇట్లా కడుక్కోవాలి, నీట్గా కడుక్కొని ముక్కలు కొట్టించుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ స్టైల్లో ఊరగాయ పచ్చడి పెట్టబోతున్నాం చూడండి. ఆవాలు తీసుకున్నాము, ఆవాల పచ్చడి చేయబోతున్నాము. వీటిని వేయించుకోవద్దు. ఇగో కొన్ని ఎల్లిపాయలు తీసుకున్నాను, కొన్ని ధనియాలు తీసుకొని వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. జీలకర్ర కూడా వేయించి దాన్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను. మెంతుల పౌడరు ఇది కూడా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాము. ఇదిగోండి అల్లం వెల్లిగడ్డ పేస్టు. ఇలా అన్నీ ఇలా చేసుకొని ఉంచుకోవాలి. ముక్కలను కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆవాలు పొడి పట్టుకున్నాం చూడండి, మిక్సీ పట్టుకున్నాము. కాయలు నీట్గా కడుక్కొని తుడుచుకొని ఆరబెట్టుకున్నాము. దాంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి అన్నీ వేసుకొని కలుపుకుందాం చూడండి. ఆయిల్ వేడి కలుపుండి ఇద్దరు. ఇటు చూడమని మంచిగా కలుపుతున్నారు చూడండి. అట్లా మొత్తం పొళ్ళు ఇల్లు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వేసుకుంటున్నారు చూడండి.
అది రాకొచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, ఎల్లిపాయలు, జీడి, కారం అన్ని నూనె అన్నీ వేసుకొని మంచిగా కలిపిండి చూడండి. మా ఆయన తొక్కు పెట్టిండ్రు, తొక్కు రెడీ. ఫ్రెండ్స్, మా ఆయన పచ్చడి కలుపుతుండే, ఇదిగోండి చూడండి. జైపాల్ ఇటు చూడు, పచ్చడి మంచి కలుపు.
Number one.
మళ్ళీ చూడు, మరి అందరు కరెక్ట్ చూపించాలా.
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ తొక్కు వాళ్ళు వేస్తుంది చూడండి బకెట్లో.
చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర అయితే ఆవకాయ తొక్కు రెడీ అయింది. దీన్ని 5 డేస్ తర్వాత నన్ను 3 డేస్ తర్వాత నన్ను మళ్ళీ కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్.